ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు thularasi వారిని ఒక స్త్రీ వెతుక్కుంటూ వస్తుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? ఆమె మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ వస్తుంది? ఆమె మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు thularasi వారిని వెతుక్కుంటూ రావడానికి రీజన్ ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే అసలు మేము ఏం చెప్తున్నాం మీకు అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi చిత్త మూడు నాలుగు పదాలు, స్వాతి నాలుగు పదాలు మరియు విశాఖ మూడు పదాలు జన్మించిన వారు thularasiకి చెందినవారు అవుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవ రాశి. ఇకపోతే ఈ యొక్క thularasi వారు చాలా మేధావులని చెబుతున్నారు జ్యోతిష పండితులు. తమ జీవితంలో ఎన్నో అత్యున్నత స్థానాలను ఈ యొక్క రాశి వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వారి జీవితంలో ఎదురైన అపజయాలకు అసలు కృంగిపోరు. అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి ఖచ్చితంగా చివరి వరకు వెళ్లే మరీ సక్సెస్ని సాధిస్తారు thularasi వారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను అంటే వారి యొక్క ఇన్నర్ ఫీలింగ్స్ను ఎవరితోనూ షేర్ చేసుకోరండి. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరుల యొక్క ఆలోచనలకు ఏమాత్రం లొంగరండి. ఈ యొక్క రాశివారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారండి. వీరు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తుల్ని కూడా దినదినాభివృద్ధి చేస్తూనే ఉంటారు. ఇకపోతే ఈ యొక్క రాశివారు ఎక్కువగా వ్యాపారాల్లో రాణిస్తారండి. వీటితో పాటుగా వివిధ రకాల టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. ఆ యొక్క కెపాసిటీ, క్యాపబిలిటీ వీరిలో ఉంటుంది. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి యత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలు కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి వీరు ఎంతో కృషి చేస్తారండి. ఈ యొక్క రాశికి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలల్ని నిజం చేస్తారు thularasi వారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ రాశి వారు యంగేజ్ లో ఉన్నప్పుడు వారికి అదృష్టం బాగా కలిసి వస్తుందండి. జీవితంలో ఎన్నో సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు thularasi వారు. thularasi వారు బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగిస్తూనే ఉంటారు. ఏ విషయంలో కూడా అసలు కాంప్రమైజ్ కారండి. రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు.
ఆరోగ్య విషయాల్లో ఈ యొక్క రాశివారు శ్రద్ధ అనేది చూపించారు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్యాల బారిన పడతారు తులారాశి వారు. ఇక వీరు సాంకేతిక విద్యలో రాణించడంతో వాటిల్లో ఈ యొక్క రాశివారు అంటే ఆ యొక్క రంగంలో ఈ యొక్క రాశి వారు ప్రతిభావంతులుగా ఉంటారు. చక్కటి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరిలో ఉంటుందండి. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఈ యొక్క యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయండి. వైరీవర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకమునిగా వ్యతిరేకమవుతారు. వైరీవర్గం ఒక్కటి కానంత వరకు కూడా ఇబ్బంది అనేది ఉండదండి. ఇక తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారండి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని చక్కటి అండర్స్టాండింగ్తో ముందుకు సాగిపోతుంటారు లైఫ్లో. అయితే సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా వాటిని చక్కగా కూర్చుని సాల్వ్ చేసుకుంటారు. ఆ యొక్క ఇది సామర్థ్యం అనేది వీరిలో ఉంటుందండి. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయండి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వలన ఈ యొక్క కుటుంబానికి అన్యాయం జరుగుతుందండి. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి తులారాశి వారు. ఇకపోతే వీరు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి డబ్బులను ఎక్కువగా వెచ్చిస్తూ ఉంటారు. పడమర దక్షిణ దిక్కులు మీకు లాభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిత్వ సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా కూడా పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటుంది. thularasi వారికి ఉన్నటువంటి ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వీరు చాలా మంది వీరిలో కోపం ఎక్కువగా వస్తుందండి. ఆ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే మీకు అసలు తిరిగే ఉండదు. అదేవిధంగా ఈ యొక్క కోపం వల్ల అనవసరపు చిక్కుల్లో పడతారండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పటి నుంచైనా సరే గుర్తుపెట్టుకోండి, చిక్కుల్లో అంటే మీకు జరగబోయే ప్రమాదాలు అనుకోకుండా జరగనుంటే చిక్కుల్లో పడడం, సమస్యలు రావడం, వీటి నుంచి బయటపడతారండి. కోపంలో ఉన్నప్పుడు ఎవరైనా ఒక మాట మీరు అనేసారనుకోండి, అనవసరంగా మీరు గొడవలకు వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే నిజంగా మీ ఎంత మంచి వ్యక్తి ఉంటారండి తులారాశి వారు. వ్యక్తిగతంగా ఈ యొక్క రాశి వారు నిజంగా చాలా మంచిగానే ఉంటారండి. శ్రమించే గుణం వీరిలో ఉంటుంది. కానీ వీరికి కోపం వచ్చిందంటే ఎదుటి వ్యక్తులు ఎంతటి వ్యక్తి అయినా సరే తల తన్నేటట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. తనంత గొప్ప వాళ్ళు ఎవరు లేనట్టుగా బిహేవ్ చేస్తుంటారు తులారాశి వారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, కోపాన్ని మాత్రం కాస్త మీరు కంట్రోల్లో పెట్టుకుంటే నిజంగా మీకంటే గొప్ప వాళ్ళు నిజంగా ఉన్నారండి. అంతటి చక్కటి క్యారెక్టర్ గుణంగా అంతటి గుణవంతులుగా ఉంటారు మీరు నిజం చెప్పాలంటే. కాబట్టి thularasi వారు కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి, అప్పుడు అందరూ కూడా మీ కంట్రోల్లోనే ఉంటారు. ఇక ఎక్కువ రాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాదు సాంకేతిక విద్యలో వీళ్ళు బాగా రాణిస్తారు. thularasi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది ఉంటుంది. thularasi వారికి సంగీత సాహిత్యాల్లో ఎక్కువగా ఇష్టత ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా ఈ యొక్క రాశి వారికి కోపం వస్తుందని. కానీ ఎంత త్వరగా కోపం చూపిస్తారో అంతే త్వరగా ఈ యొక్క రాశి వారు చాలా చల్లబడిపోతుంటారండి. అది కూడా ఎక్కువగా బయట వారితో కాస్త ఎక్కువ కోపం చూపించినా కూడా ఇంట్లో వారిపైన మాత్రం కోపం చూపించారంటే వెంటనే వెళ్ళి సారీ చెప్పేస్తారు. ఎందుకంటే ఆ కోపం అనేది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే ఉంటుందండి ఇంట్లో వారిపైన మాత్రం. కాబట్టి ఇంట్లో వారిపైన మాత్రం కాస్త కోపడ్డప్పుడు ఇంకాస్త కోపం తగ్గించుకోవడానికి ట్రై చేయండి thularasi వారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎంత సంపాదించినా కూడా దాన్ని ఖర్చు చేసే గుణం అనేది వీరిలో ఎక్కువగా ఉంటుందండి. అందువలన మీరు తమ సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదండి thularasi వారు. వీరికి అనుకోని ఖర్చులు వస్తూనే ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకు రాబోయే రోజులు చాలా మేలు జరుగుతుందండి thularasi వారు, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఇక మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు thularasi వారిని ఒక అమ్మాయి వెతుక్కుంటూ వస్తుందండి. ఎవరు అంటే ఇంతకు అసలు ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు వెతుక్కుంటూ రావడం జరుగుతుంది అని అంటే ఈ అమ్మాయి ఎవరో కాదండి, మీకు చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు. అదేవిధంగా మీకు కాలేజీ రోజుల్లో మీరు ప్రేమించి విడిపోయి ఉండొచ్చు, అది ఏ కారణమైనా కానివ్వండి విడిపోయి ఉండొచ్చు. అలాగే మీ ఆఫీస్లో ప్రీవియస్ ఆఫీస్ సంబంధించిన కొలీగ్ కావచ్చండి, లేదు అంటే మీ బంధువర్గానికి సంబంధించిన అమ్మాయి ఎవరైనా కావచ్చు. ఇలా మీకు మీ శ్రేయోభిలాషి ఎవరైనా కావచ్చండి. ఎవరైతే thularasiలో ఉండి మీకు చిన్ననాటి వాళ్ళు అంటే చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లవర్ కావచ్చు, కొలీగ్ కావచ్చు, మీ యొక్క బంధువుల అమ్మాయి కావచ్చు, ఎవరైనా కానివ్వండి ఏదైనా రీజన్తో మీరు గతంలో విడిపోయి ఉంటే తనకి మళ్ళీ మిమ్మల్ని కలవాలి అనిపించి ఆ ఆమె ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడున్నారని వెతుక్కుంటూ ఎవరొకరి ద్వారా అయినా సరే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతుందండి. ఖచ్చితంగా ఆమె వెతుక్కుంటూ మీ వద్దకు వస్తుంది. తర్వాత జరిగిన రీజన్, అప్పుడు జరిగినటువంటి గొడవ ఏదైతే ఉంటుందో మీ మధ్య, అలా కాదు జరిగింది రీజన్ ఇది, అప్పుడు సిచ్యువేషన్ బట్టి అలా చేయాల్సి వచ్చింది, తను మీకు సందేశం చెప్పుకొని తను మళ్ళీ మీతో నార్మల్గా మాట్లాడడానికి ట్రై చేస్తుందండి. గుర్తుపెట్టుకోండి, thularasi వారికి ఇప్పుడు ఈ చెప్పిన పాయింట్ ఎవరికైతే కనెక్ట్ అవుతుందో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ యొక్క పాయింట్ అండి, thularasiలో అందరికీ కాదండి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలు మీకు ఎంతో హెల్ప్ చేస్తాయండి. మరి అవేంటో చూసేద్దాం. thularasiలో జన్మించిన చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మేలు జరుగుతుందండి. thularasi వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించటం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులనే వీరి జీవితం పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. thularasi వారికి దైవభక్తి ఎక్కువ కాబట్టి ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టకరమండి. ప్రతి శుక్రవారం కూడా మీరు కుంకుమార్చన చేయించడం శుభకరంగా ఉంటుంది. ఇకపోతే ఆపదలు ఉన్న వారికి వీలైనంత సాయం చేయండి. అదేవిధంగా శనివారంలో శని దేవాలయాలకు వెళ్ళి అక్కడ నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి, మేలు జరుగుతుంది. ఇకపోతే మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు, అమావాస్య రోజులు తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి, తిరిగ్గా ఉండదు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి thularasi వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నేత దీపాన్ని వెలిగిస్తే గనుక మీకు వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా అన్ని రంగాల్లో కూడా మీకు కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. సో చూశారు కదా, ఇలా మీరు నమ్మినా నమ్మకపోయినా సరే thularasi వారి జాతకం హండ్రెడ్ పర్సెంట్ ఇలానే ఉంటుందండి. మార్చి ఇరవై తేదీ శుక్రవారం thularasi వారిని నిజంగా ఒక అమ్మాయి వెతుక్కుంటూ వస్తుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమండి. మీలో ఎవరైనా సరే అనేక ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే లాస్ట్లో మనం చెప్పుకున్న జ్యోతిష పరిహారాలను కూడా ఫాలో అయ్యారనుకోండి, మీకు అసలు అన్ని రకాలు కూడా మేలే జరుగుతుందండి. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.